జోహార్ డాక్టర్ జాకీర్ హుస్సేన్ గారు, జోహార్ జోహార్ డాక్టర్ జాకీర్ హుస్సేన్ గారు, జోహార్ జోహార్ డాక్టర్ జాకీర్ హుస్సేన్ గారు. వర్ధిల్లాలే మత సామరస్యం, వర్ధిల్లాలే మత సామరస్యం. కాపాడుకుందాం, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. జోహార్ డాక్టర్ జాకీర్ హుస్సేన్ గారు, జోహార్ జోహార్ డాక్టర్ జాకీర్ హుస్సేన్ గారు, జోహార్ జోహార్. భారత మాజీ రాష్ట్రపతి, భారత రత్న డాక్టర్ జాకీర్ హుస్సేన్ గారి జయంతి సందర్భంగా ఈరోజు ఆవాజ్ నాయకత్వం, సిపిఎం 53, 54 డివిజన్ల నాయకత్వం ఇక్కడ జాకీర్ హుస్సేన్ గారికి పూలమాలలేసి నివాళులర్పించేటటువంటి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. భారతదేశం అంటే విభిన్న మతాలు, విభిన్న కులాలు, విభిన్న సంప్రదాయాలు, విభిన్న సంస్కృతుల కలయికే భారతదేశం. ఈ భారతదేశానికి స్వాతంత్రం రావడానికి అనేక మతాలు, కులాలు వారి యొక్క ప్రాణ త్యాగాల ఫలితంగానే భారతదేశానికి స్వాతంత్రం అనేది సిద్ధించింది. దానిలో భాగంగానే అన్ని రంగాలలో కూడా, అది రాజకీయ రంగంలో కానీ, విద్యా రంగంలో కానీ, వైద్య రంగంలో కానీ, క్రీడా రంగంలో కానీ ఇటువంటి కలయికగానే భారతదేశం అనేటటువంటిది ఉంటుంది. కానీ ఈరోజు భారతదేశంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్ఎస్ఎస్, అనేక రకాల మతోన్మాద సంస్థలు ఒక విచ్ఛిన్నకరమైనటువంటి మతోన్మాదాన్ని పేట్రేగిస్తూ ఒక దుర్మార్గపూరితమైనటువంటి మైనార్టీల్ని టార్గెట్ చేసుకొని ఈరోజు దుర్మార్గపూరితమైనటువంటి నినాదాలు ఇస్తూ ఉన్నారు. ఈ భారతదేశంలో మత విద్వేషాలని, ప్రాంతీయ విద్వేషాలని, కుల విద్వేషాలని రెచ్చగొట్టేందుకు రకరకాల పేర్లతో, మతం పేరుతో, భక్తుల పేరుతో ఈ రకమైనటువంటి రాజకీయాల్లోకి మతాన్ని తీసుకొచ్చి విద్వేషాలు రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇటువంటి మహానుభావుల యొక్క జయంతులు, వర్ధంతుల సందర్భంగా భారత ప్రజలందరూ కూడా ఈరోజు వారికి అవకాశం ఇవ్వకపోయినప్పటికీ ఈ మతోన్మాదుల యొక్క దుర్మార్గపు చర్యలు పేటరేగుతూ ఉన్నాయి. భారత ప్రజలందరూ వీటిని గమనించాలా అని చెప్పి మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. స్వర్గీయ మన భారత రత్న డాక్టర్ జాకీర్ హుస్సేన్ గారికి ఘనమైనటువంటి నివాళులు తెలియజేస్తూ, ఆనాడు స్వాతంత్రోద్యమ స్ఫూర్తి కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, సంస్కృతులకి, సాంప్రదాయాలకి భిన్నంగా మేమంతా భారతీయులం, స్వాతంత్రం సాధించుకోవడమే మా యొక్క సంకల్పం అని ఏ రకంగా ముందుకు సాగిందో, ఈ రోజు కూడా ఈ మతోన్మాదానికి వ్యతిరేకంగా, ఈ యొక్క దుర్మార్గపూరితమైన చర్యలకు వ్యతిరేకంగా భారత ప్రజలందరూ, లౌకికవాదులందరూ అందరూ ఐక్యంగా తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి తెలియజేస్తూ జాకీర్ హుస్సేన్ గారికి నివాళులు తెలియజేస్తున్నాం.